పరకామణి చోరీపై వైసీపీ అధినేత జగన్ చేసిన కామెంట్స్ ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారాయి. శ్రీవారి పరకామణి చోరీని చిన్న చోరీ అన్నారని కూటమి పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. జగన్ వ్యాఖ్యలు దొంగల్ని సమర్థించేలా ఉన్నాయని, బయట ఆలయాల్లో జరిగిన చోరీతో తిరుమల శ్రీవారి ఆలయంలో జరిగిన చోరీని పోల్చడం సరికాదని జగన్ తన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలని కూటమి నేతలు డిమాండ్ చేస్తున్నారు. పరకామణి కేసు రాజీ చేసుకోవడం వెనక వైసీపీ నేతల హస్తం ఉందని, గత ఐదేళ్లలో జగన్ సన్నిహితులు తిరుమలలో మాఫియా నడిపారని మంత్రి ఆనం విమర్శించారు. పరకామణిలో తప్పు జరిగిందని జగన్ కూడా అంగీకరించారని, అది చిన్న తప్ప పెద్దదా అన్నది ప్రభుత్వం తేలుస్తుందని అన్నారు మంత్రి బాల వీరాంజనేయ స్వామి. ఇక దేవుడి సొత్తు అంశంలో రాజీ సరికాదని, ఈ కేసులో ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు మనకి లైవ్ లో కనిపిస్తూ ఉన్నారు. రాజు, సో ప్రస్తుతం ఈ పరకామణి చోరీకి సంబంధించి రకరకాల స్టేట్మెంట్స్ వస్తూ ఉన్నాయి, అంతేకాకుండా డిమాండ్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ దర్యాప్తు ఎంత వేగంగా ముందుకు సాగుతోంది, ఎప్పటికీ దీన్ని కొలిక్కి తెచ్చే అవకాశం కనిపిస్తోంది?
ఖచ్చితంగా పరకామణి కేసులో ఇప్పటికే హైకోర్టుకు రెండు నివేదికలు చేరాయి. ఒకటి ఏసీబీ నివేదిక, మరొకటి సిఐడి. దాదాపుగా నెల రోజుల పాటు విచారణ జరిపిన తర్వాత కోర్టుకైతే నివేదిక సమర్పించారు. తొమ్మిదో తారీఖు వాయిదా పడింది. అయితే ఈ నివేదికలు రెండు కూడా ఇప్పటికే హైకోర్టుకు తొమ్మిదో తారీఖు రిజిస్టర్ జ్యుడిషియల్ ముందు రెండు సెట్లను సీల్డ్ కవర్లో అందజేయాలని చెప్పేసి కోర్టు ఆదేశించింది. ఓవైపు నివేదిక సంబంధించినటువంటి వివరాలు బయటికి రావాల్సి ఉంది. తొమ్మిదో తారీఖు ఏ రకమైనటువంటి పాత్రధారులు, సూత్రధారుల పాత్ర ఇందులో ఉంది అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే రెండు రోజుల క్రితము జగన్ కామెంట్స్ తర్వాత ఇది పొలిటికల్ వార్ను సృష్టించినట్టుగా తెలుస్తుంది. ఏపీలో పెద్ద రాజకీయ చర్చకు దారితీసింది పరకామణి కేసు. మరోవైపు విమర్శలు, ప్రత్యయ విమర్శలు, మరోవైపు సవాళ్లతో దద్దరిల్లిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు సీఎం చంద్రబాబు కూడా చిట్చాట్లో ఈ అంశాన్ని ప్రస్తావించాడు. మరోవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కూడా ఈ అంశాన్నే ప్రస్తావించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే పరకామణి కేసుకు సంబంధించినటువంటి దోషులు ఎవరుండబోతారు అనేది తొమ్మిదో తారీఖు నివేదిక స్పష్టం చేయబోతుంది. కోర్టు ఈ కేసును ఇప్పటికే ఎవరైతే రవికుమార్ నిందితుడిగా ఉన్నాడో, ఈ ప్రధాన నిందితుడిగా ఉన్న రవికుమార్ మీద మాత్రమే ఇప్పటి వరకు కేసు ఉంది. అయితే కోర్టు నివేదికను చూసిన తర్వాత సెక్షన్స్ని ఆల్టర్ చేయడము, అట్లాగే ఇప్పటికే చీటింగ్ కేసుగా నమోదైంది కాబట్టి ఇది నమ్మకద్రోహంగా కూడా నమోదు చేసే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే మనకున్నటువంటి సమాచారం. ఈ మేరకు సెక్షన్స్ కూడా ఆల్టర్ చేసే అవకాశం ఉంది. అయితే ఎంతమందిని మళ్ళీ నిందితులుగా చేర్చే అవకాశం ఉంది అనేది తొమ్మిదో తారీఖు నివేదిక తర్వాత హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టే ఉంటే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి పోలీస్ యంత్రాంగం కూడా సమాయత్తమైంది. ఎందుకంటే ఈ కేసు రాజీ అయ్యే కేసా కాని కేసా, రాజీ కాకపోతే ఎందుకు రాజీ అయ్యారు, ఎవరి ఒత్తిళ్లు ఉన్నాయి, ఎవరి పాత్ర ఎంత మేర ఉంది అనేది దర్యాప్తులో తేలాల్సిన అవసరమైతే ఉంది. అయితే పోలీసులు మాత్రం ఇప్పటికే తిరుమల వన్ టౌన్ పోలీసులు రెండు వేల ఇరవై మూడు మే ముప్పైన ఈ కేసుకు సంబంధించి ఛార్జ్షీట్ వేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన ఈ కేసు లోక్ అదాలత్లో తిరుపతిలో రాజీ అయిన పరిస్థితి. అయితే రాజీ సమయంకి ఎవరైతే కేసు నమోదైనప్పటి నుంచి రాజీ వరకు కొనసాగినటువంటి ఈ ఆరు నెలల కాలంలో చాలామందిని విచారించారు.
Right
నలభై మంది దాకా విచారించారు. అసలు ఏసీబీ కూడా విచారించింది. పూర్తిగా నిందితుడు రవికుమార్ ఆస్తుల వివరాలను కూడా సేకరించింది. ఎవరు కొనుగోలు చేశారు, ఎవరికి ఏ విధంగా పరకామణి నుంచి బయటకు వచ్చినటువంటి ఆస్తులు ఎవరు కూడబట్టారు, ఎవరికి చేరవేసే ప్రయత్నం చేశారు అన్న దానిపై కూడా పూర్తిగా నూట యాభై పేజీలకు పైగానే నివేదిక అయితే ఇప్పటికే ఏసీబీ సమర్పించింది. మరోవైపు CID chief Ravishankar Ayyanar కూడా కోర్టులో సమర్పించాడు.
all right
అయితే ఈ నివేదిక షీల్డ్ కవర్లో ఇచ్చారు కాబట్టి ఇప్పటికే నిందితులుగా ఉన్నటువంటి రవికుమార్ కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి నివేదికను పొందే అర్హత లేదు అని కోర్టు అభిప్రాయపడిన తర్వాత ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు బయటకు వచ్చిన తర్వాతే వివరాలు తెలిసే అవకాశం ఉంది.
right
ప్రభుత్వం మాత్రము చాలా సీరియస్గా ఈ కేసును పరిశీలిస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ కేసులో మాత్రం చాలామందిలో టెన్షన్ అయితే నెలకొంది. టీటీడీ ఉద్యోగుల్లో ప్రధానంగా ఎవరిని అరెస్ట్ చేయబోతారు, ఎవరిని ఈ కేసులో చేర్చబోతారన్న టెన్షన్ మాత్రము టీటీడీ ఉద్యోగుల్లో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right thank you Raju.